యాక్చువల్గా ఈ సినిమా అనేది డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ కావాలి. కానీ కొన్ని అనుకోని కారణాల రీత్యా 5వ తారీఖున ఆల్మోస్ట్ రిలీజ్ అయిపోతూ ఉన్న సందర్భంలో కూడా దీన్ని స్టాప్ చేయడం జరిగింది. ఈరోస్ సంస్థతో వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ కారణంగా దీన్ని కోర్టులో కేసు పడటం, కోర్టులో కేసు పడిన తర్వాత ఈ రిలీజ్ అనేది అయిపోయింది అనమాట. అయితే ఈరోజు ఏదైతే బాలయ్య ఫ్యాన్స్, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి అంటే ఒక హైప్ క్రియేట్ చేసుకున్నారనమాట. అఖండ-2 అనేది అంటే అఖండ ఆల్రెడీ హిట్ అయింది కదా, అఖండ-2 అనేది భారీ హిట్ అవుతుంది, ఒక బ్లాక్ బస్టర్ మూవీ, మా బాలయ్య బాబు మళ్ళీ థియేటర్స్లో దద్దరిల్లబోతా ఉందని చెప్పేసి అని బాలకృష్ణ ఫ్యాన్స్ ఎవరైతే భావించారో వాళ్ళందరికీ నిరాశ కలిగిందనమాట. అయితే ఈరోజు ఆ నిరాశ నిస్పృహల తర్వాత ఈరోజు ఏదైతే కోర్టులో అన్ని క్లియరెన్స్ అయిపోయిందనమాట. So Akhanda 2 release date December 12th, December 12వ తారీఖున ఈ సినిమా రిలీజ్ కాబోతా ఉంది. బాలయ్య ఫ్యాన్స్కి ఇదొక భారీ శుభవార్త అనమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే క్రిస్మస్ రాబోతోంది, నెక్స్ట్ సంక్రాంతి, ఇలా ఈ సమయంలో ఇది రిలీజ్ అవటం వల్ల ఖచ్చితంగా ఒక బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్ రేంజ్ తెలుసు కదా. సో బాలయ్య ఫ్యాన్స్ ఖచ్చితంగా దీన్ని ఒక బ్లాక్ బస్టర్ చేయాలని చెప్పేసి ఒక ఎంతో ఆశ ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే బాలయ్య స్ట్రెంగ్త్.